బీఆర్ఎస్ పార్టీ నేత వంటేరు ప్రతాప్ రెడ్డి అక్రమాలతో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, అయితే రాజకీయ లబ్ధి కోసం బీజేపీ నేతలు ఆయన అవినీతి అక్రమాలకు తమకు అంటగడుతున్నట్లు గజ్వేల్ వ్యవసాయ market committee vice chairman Sardar Khan విమర్శించారు. సోమవారం గజ్వేల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ నేతలకు చిత్తశుద్ధి ఉంటే ఎంపీ రఘునందన్ రావుతో కేసులు వేయించాలని డిమాండ్ చేస్తూ ప్రతాప్ రెడ్డి అక్రమాలపై తగిన ఆధారాలు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాలువ కబ్జాతో పాటు నిబంధనలు ఉల్లంఘించి వంటిమామిడి వద్ద కల్వర్టు కాల్వల ధ్వంసం, ప్రజ్ఞాపూర్లోని జగదేవ్పూర్ రోడ్లో అక్రమ వెంచర్ ఏర్పాటు, ప్రభుత్వ స్థలాల కబ్జా, ఆర్ఎన్ఆర్ కాలనీ అక్రమాలు తదితర వాటిపై ఇప్పటికీ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి నేతృత్వంలో కేసులు వేసినట్లు తెలిపారు. అయితే వాటిపై ప్రతాప్ రెడ్డి స్టేలు, బెయిళ్లు పొంది నియోజకవర్గ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను పక్కదారి పట్టిస్తున్నట్లు ఎద్దేవా చేశారు. అయితే ప్రజల సొమ్మును అప్పనంగా పొందుతూ రాజభోగాలు అనుభవిస్తున్న కేసీఆర్ గజ్వేల్ అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు. ముఖ్యంగా ఇక్కడ ప్రజలు ఆయనను నమ్మి ఓటేసిన పాపానికి తగిన శిక్ష అనుభవిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే 10 ఏళ్ల పాటు కమిషన్లు పొంది పనులు చేపట్టిన కేసీఆర్ వారికి బిల్లులు ఇవ్వకపోవడంతో మధ్యలోనే నిలిపివేసినట్లు తెలిపారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ కేబినెట్ ర్యాంకులో కొనసాగుతుండగా ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా, నిధులు అడగకుండా అసంపూర్తి పనులు ఎలా పూర్తవుతాయని నిలదీశారు. గజ్వేల్ అభివృద్ధిని సిద్దిపేట ఎమ్మెల్యేకు తాకట్టు పెట్టగా ఈ అంశాన్ని నిలదీయాల్సిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నట్లు విమర్శించారు. కాగా స్థానిక బీఆర్ఎస్ పార్టీ నేతలు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ ఫండ్ బీఫామ్ కోసమే ఆయనను వంత పాడుతుండగా గజ్వేల్ పట్టణ ప్రజలు వాస్తవాలు గ్రహించాలని అన్నారు. గజ్వేల్ అభివృద్ధికి మాజీ ఎమ్మెల్యే తుమ్కుంట నర్సారెడ్డి శక్తివంచన లేకుండా కృషి చేస్తూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులకు వీలైనన్ని నిధులు సాధిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మునగారి రాజు, మండల కాంగ్రెస్ పార్టీ బాధ్యులు Sukhender Reddy, market committee director Karunakar Reddy, Wahid, PACS director Balareddy, Kondapochamma దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, నాయకులు కుంట్ల లక్ష్మారెడ్డి, జహీర్, గాడిపల్లి శ్రీను, షాహిద్, శివారెడ్డి, జంగం రమేష్ గౌడ్, జాంగీర్, కొండల్ రెడ్డి, జాకీర్, జూపల్లి లక్ష్మణ్, మల్లారెడ్డి, కొడకాల బాబు, బాలు, సబ్బని నరేష్, అరుణ్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వాళ్ళ మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంది. వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకే కానివ్వండి, బీజేపీ నాయకులకే ఈరోజు మీడియా సమావేశంలో చాలా స్పష్టంగా వాళ్ళకు తెలియజేస్తున్నాం. బీజేపీ నాయకులారా, మీకు దమ్ముంటే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఊర చెరువుకు సంబంధించిన కబ్జాలు, నాలాలు ఎవరు కబ్జా చేసిరో, మేము మా నాయకుడు నర్సారెడ్డి గారు ఏ విధంగా కొట్లాడిండో మాకు పూర్తి ఆధారాలు మీకు అప్పచెప్తాం. మీ నాయకులను పార్లమెంట్ సభ్యులు ఒక ప్రముఖ న్యాయవాది మరి ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మీ నాయకులను తీసుకొని ఈ అక్రమార్కులపై పోరాటం చేయండి అని మీడియా సమావేశం ద్వారా బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మా నాయకుడు ఊర చెరుకు దగ్గర ఏం కబ్జా చేయలేదు, ఊర చెరుకు అద్దెకరం తర్వాత మా ప్లాట్లు ఉన్నాయని చెప్తున్నాడు. మాకు ఈ ఎస్సీ జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఇచ్చిన మ్యాప్ ఇది. ఈ మ్యాప్, ఈ చెరువు ఇది. ఈ చెరువుకి ఇవన్నీ కాలువలు ఉన్నాయి. ఈ కాలువలోనే ప్లాటింగ్ చేయడం జరిగింది. ఈ ప్లాటింగ్ ద్వారా ఈరోజు నీళ్లు బయటికి పోకుండా అన్ని విధాలా మూసేసి ఈరోజు వర్షాలకు పంజాబ్ మునిగిపోయే పరిస్థితికి తెచ్చింది ఎవరో దీనికి సమాధానం చెప్పాలని కూడా బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నాం. మీ నాయకుడిని ఇంకా వేసుకొచ్చుడు కాదు, మీ నాయకుడు చేసినటువంటి అక్రమాల చిట్టా మా వద్ద ఉంది. మేము ఏ విధంగా మా నాయకుడు ఏ విధంగా కొట్లాడుతుండో, మీరు ఏ విధంగా పోయి హైకోర్టు ద్వారా బెల్లులు తెచ్చుకుంటున్నారో ఇవన్నీ మా దగ్గర ఆధారం ఉన్నాయి, మేము ఇస్తాం. మీ నాయకుడిపై చర్య తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఊరా చెరువు కూడా ఈ అన్ని మూయడం జరగడంతో ఈరోజు నీళ్లు ఎటుపోకుండా పంజాపూర్ మొత్తం మునిగిపోయేటట్టు తయారైంది. అంతేకాకుండా 131 సర్వే నెంబర్ జగ్గపూర్లో కూడా
సర్వే నెంబర్ 6 కదా, పోలీస్ స్టేషన్ 6.
ప్లాటింగ్ చేయడం జరిగింది. ఆ ప్లాటింగ్లో కూడా సుజల స్రవంతికి సంబంధించిన పైప్ లైన్ కబ్జా చేసుకోవడం జరిగింది. అలాగే ఏ డెవలప్మెంట్ చేసినా మున్సిపాలిటీకి 10% నుండి 15% రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. కానీ అవి చేయకుండా చేయడంతో మా నాయకుడు కొట్లాడితే, హైకోర్టు ద్వారా కొట్లాడితే దొంగచాటునపై బెల్ తెచ్చుకున్నాం మీ నాయకుడు ఈరోజు శుద్ధపూసరానని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఊరా చెరువు గురించి మాట్లాడే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఏంటంటే మున్సిపాలిటీలో సీసీ రోడ్లు పనులు ఎక్కడక్కడ ఆగిపోయినాయని, రింగ్ రోడ్ పూర్తి కాలేదని, బస్టాండ్ పూర్తి కాలేదని, అండర్ డ్రైనేజ్ పనులు పూర్తి కాలేదని, ముట్రాస్పల్లి నుండి ఆర్ఆర్ రింగ్ రోడ్డు దాకా అక్కడ మన రాజీవ్ రహదారికి 6 లైన్ రోడ్డు పూర్తి చేయలేకపోయినామని, అంతేకాకుండా అన్ని పనులన్నీ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేకపోయారు. ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేయలేదని మా మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. మేము ఆ బీఆర్ఎస్ నాయకులకు మీకు ఏమైనా తెలివి ఉందా అని మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. 10 ఏళ్లలో మీ ముఖ్యమంత్రి చేయలేడు, ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, మీకు ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ప్రజాప్రతినిధులుగా ఉన్నది మీరు. గజ్వేల్ ప్రజలు మమ్మల్ని పక్క పెట్టి మిమ్మల్ని గద్దెక్కిస్తే మీకు చేత కాక ఈరోజు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లుతుండ్రు. మీకు ఈ విషయం మాకు చేత అయితే లేదు అని మరోసారి మీడియా సమావేశము బహిరంగంగా ప్రజలకు చెప్పండి. ఈ పనులు అన్నీ మేము కాంగ్రెస్, మేము ఎమ్మెల్యే ఉండి ఎమ్మెల్సీ ఉండి మేము చేయం, కాంగ్రెస్ పార్టీదే బాధ్యత అని ఒకసారి బహిరంగంగా చెప్పండి. మేము ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దద్దమ్మ పార్టీలకు మీరు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపిస్తే వాళ్ళు ఏం చేయలేరు, చేయరు కూడా. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ చేత కాదు, ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఉండి ఏం చేయలేకపోతున్నారు. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని అడ్డుకుంటుంది గజ్వేల్ అని అంటున్నారు. మరి మీ చేతకానితనం అది. సిద్దిపేటలో ఎందుకు పనులు అవుతలేవు? హరీష్ రావు ఎందుకు పనులు చేసుకోగలుగుతున్నాడు? మీ ఎమ్మెల్యే ఎందుకు పని చేయలేకపోతున్నాడు గజ్వేల్ అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆ కాంగ్రెస్ పార్టీ పనులు ఆపాలనుకుంటే సిద్దిపేటలో ఆపుతుండే, సిద్దిపేట ఎందుకు పనులు అవుతున్నాయి, గజ్వేల్ ఎందుకు పనులు అవుతలేవు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీ చేతకానితనాన్ని కాంగ్రెస్ పార్టీపై రుద్దితే సహించమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరోసారి చిల్లర వేషాలు వేస్తే గజ్వేల్ ప్రజలు మీ స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ అడ్రస్ గల్లంతు చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ద్వారా కొట్లాడడం జరిగింది. ఆ ఊర చెరువు, ప్రజ్ఞాపూర్ ఊర చెరువు గురించి ఒక చట్టమే తేవడం జరిగింది. ఒక చట్టమే ఉంది, దానికి సంబంధించిన కూడా మీకు మీడియా ముందు చూపెట్టడం జరుగుతుంది. ఊర చెరువు పరిరక్షణ సమితి గజ్వేల్ ఆ రోజు కేసు వేస్తే దాని మీద ఒక జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది. ఆ జడ్జిమెంట్ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఈ మీ నాయకుని పేరు మీద ఒక చట్టం వచ్చిందని కూడా చెప్తున్నా. మీకు కావాలంటే దీనికి సంబంధించిన కాపీలు కూడా మీకు ఇస్తా, చదువుకోండి. మీకు సబ్జెక్ట్ లేకపోతే సబ్జెక్ట్ తీసుకుని మాట్లాడాలని, మీ కబ్జా కోరులకు ఎంకెందుకు వస్తే గజ్వేల్ ప్రజలు క్షమించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.